ఎవరైతే దీన్ని కొన్నారో వాళ్ళకి కోర్టు ద్వారా అమౌంట్ ఇప్పించేదానికి అవకాశం ఉంటుంది. అది రేపు ఈ రోజు నుంచే మేము ఆ ప్రాసెస్ మొదలు పెడతాం. ఇట్లాగా ఏదైనా సరే మీరు కొన్నది నష్టపోయినప్పుడు మాకు తెలియజేయడానికి తెలియజేయాలని మీకు అనుసంధానంగా మేము పనిచేసి మీరు నష్టపోయిన దానికి పది రెట్లు అమౌంట్ని మేము తెచ్చిచ్చేదానికి మా వంతుగా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ విరమించుకుంటాం.
వేదికను అలంకరించిన గౌరవనీయులైన భక్తవత్సల రెడ్డి గారికి మరియు ఎంపీడీఓ గారికి మరియు కిరణ్ కుమార్ రెడ్డి గారికి, జిల్లా కార్యదర్శి విజయ్ కుమార్ గారికి, స్టేట్ ప్రాజెక్ట్ డైరెక్టర్ గారికి అందరికీ కూడా నమస్కారములు. పిల్లలకి ఆశీస్సులు. జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం రేపైతే మనము ఆదివారం కాబట్టి ముందుగా ఈరోజు జరుపుకుంటున్నాము. ముఖ్యంగా మనకందరికీ కూడా వస్తువు కొంటాము, వారంటీ కార్డు ఉంటుంది. కానీ ఆ వస్తువుని వారంటీ కార్డు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఏదో ఒకటి పైకి పంపించాలి, అట్టా ఇట్టా సగ చేసి ఆఖరికి ఆ వస్తువు మనకి తిరిగి రాకుండానే ఏదో ఒకటి తూతు మంత్రం చేసి ఇచ్చేస్తుంటారు. చాలా నష్టపోతుంటాం ఒక్కోసారి, భలే బాధ కలుగుతుంది, అరే ఇంత డబ్బు పోసి కొన్నామే, నాలుగు రోజులు కూడా పని చేయలేదని. కాబట్టి మొన్న ఆ సార్ వచ్చినప్పుడు, కార్యదర్శి గారు వచ్చినప్పుడు అడిగా, ఏం సార్ ఎన్ని రోజుల్లో అది ఒక వస్తువు కొన్నప్పుడు మనం ఫిర్యాదు చేయొచ్చు అంటే, ఒక సంవత్సరం నాలుగు నెలల లోపలైతే మనము ఆ వస్తువు బాగలేకపోతే.
అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులు పెద్ద పెద్దరికంగా వచ్చినట్టు ఇక్కడ భక్తవత్సల రెడ్డి గారికి మరియు ఎంపీడీఓ గారికి, అందరికీ, సర్పంచ్ గారికి అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ జెడ్పీ హై స్కూల్లో ఈ రోజు మనకు నేషనల్ కన్స్యూమర్స్ డే అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్గా మనకు ప్రీవియస్గా పాశ్చాత్య దేశాల్లో మాత్రమే ఈ నేషనల్ కన్స్యూమర్స్ డే వీటి మీద అవగాహన కార్యక్రమాలు అనేవి ఉండేవి. మన భారతదేశంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరు ముందు వరకు అసలు ఎవ్వరికి ఒక వినియోగదారుల చట్టం ఉందని, దాంట్లో ఎలాంటి లోటుపాట్లు ఉన్నా కానీ ఎత్తి చూపొచ్చు, ఒక కోర్టుకి వెళ్ళొచ్చు, కోర్టుకి వెళ్ళి మనకు దావా వేయచ్చు అనేటువంటి ఒక అవగాహన కానీ ఎవ్వరు తీసి ఎవ్వరికి తెలియదు.
మొట్టమొదటిసారిగా మనకు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో అలాంటి చట్టం ఉండాలి. ఒక వినియోగదారుడు ఒక వస్తువు కొంటే నష్టపోకూడదు, అందులో ఎలాంటి లోపాలున్నా కానీ మనం ఎత్తి చూపాలి, మన భారతదేశ ప్రతిష్టను మనం కాపాడుకోవాలని చెప్పి అనే ఉద్దేశంతోనే మనకు పంతొమ్మిది వందల ఎనభై ఆరు ఇరవై నాలుగో తేదీన మనకు కన్స్యూమర్స్ డేగా ఏర్పాటు చేయడం జరిగింది. అప్పటి నుంచి తర్వాత అలా అలా కొన్ని రకాల అంటే మనం ఎప్పుడు కన్స్యూమర్స్ కన్స్యూమర్స్ మన ఫోరంకి వెళ్ళాలన్నా కూడా ఓన్లీ ఒక సివిల్ కోర్టుకి వెళ్ళిన విధంగానే వెళ్ళాల్సి వచ్చేది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఆ చట్టాన్ని సవరణ చేసి మన కొత్త చట్టాన్ని రూపొందించారు. ఇందులో మెయిన్ ముఖ్య ప్రత్యేకంగా ఏంటంటే దీనికి లాయర్ అవసరం లేదు. అంటే మనం మన వ్యక్తిగతంగా మన ఓన్ గా మనమే ఒక వినియోగ ఫారంలో మనం ఒక కంప్లైంట్ ఇవ్వచ్చు. అది చిన్న చిన్న అని లేదు, పెద్ద అని లేదు, పది కోట్ల దాటి అంటే ఫిఫ్టీ క్రోర్స్ దాటి ఉన్నంత వరకు కూడా మనం దానికి కంప్లైంట్ ఇవ్వచ్చు. Maximum seven thousand five hundred rupees మనం కలెక్ట్ చేస్తారు. టెన్ క్రోర్స్ పైన ఉన్న వాటికి సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఫీజు కలెక్ట్ చేస్తారు. కాబట్టి ఏ ఏ వ్యక్తి అయినా కానీ మనం కంప్లైంట్ చేయడానికి అర్హుడే. మనం అంటే పాతకాలంలో లాయర్ ఉండాలి, అంటే ఇది ఒక కోర్టుకు సంబంధించిందేమో అని చెప్పి చాలా మంది భయపడుతుంటారు. టూ థౌజండ్ నైన్టీన్ చట్టం తీసుకొచ్చిన తర్వాత లాయర్ అవసరం లేకుండా మనం కంప్లైంట్ ఇవ్వచ్చు. మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్ లో మనకి ఏ సవరణ చేశారంటే ప్రీవియస్ గా ఎక్కడ వస్తువు కొన్నామో అక్కడే కంప్లైంట్ ఇవ్వాలి. కానీ టూ థౌజండ్ నైన్టీన్ లో మనకి ఏ సవరణ తీసుకొచ్చారంటే నువ్వు మనం వినియోగదారుడు ఎక్కడున్నా కానీ ఎక్కడుంటే అక్కడ కంప్లైంట్ ఇవ్వచ్చు. ఆ ఫోరంకి వెళ్ళి ఫర్ సపోజ్ మీరు చెన్నైకి వెళ్తారు, అక్కడ వస్తువు కొన్నారు, చెన్నైకి వెళ్ళే కంప్లైంట్ చేయాలి ప్రీవియస్ గా పాతకాలంలో. ఇప్పుడు అలా లేదు, మీరు వాకాడులో ఉన్నా ఎక్కడున్న పరిధిలో ఉన్న వాళ్ళు కంప్లైంట్ చేసుకోవచ్చు, లేదా విజయవాడలో మీరు అక్కడ నివసిస్తున్నా అక్కడున్నా కంప్లైంట్ చేసుకోవచ్చు. ఇలాంటి వెసులుబాట్లు చాలా కల్పించారు. ప్రతి ఒక్కరికి మనం దీని గురించి వినియోగదారునిగా మనకు అవేర్నెస్ తీసుకురావడం చాలా ముఖ్యం. ఎందుకంటే చిన్న చిన్న పిల్లల దగ్గర నుంచి మనకు చిన్నతనంలోనే ఏ వస్తువు కొనాలో ఏం కొనాలో మనకు అవగాహన ఉండదు. ఇప్పుడు పాతకాలంలో మనం ఏ షాప్కి వెళ్ళినా కానీ మా చిన్నప్పుడు అయితే ఎవరికి అవగాహన ఉండేది కాదు. ఏ వస్తువైనా మంచిది అనుకునేవాళ్ళం, అంటే దాని మీద డేట్ చూసేవాళ్ళం కాదు. మాకు టెన్త్ క్లాస్ వచ్చే వరకు కూడా ఒక వస్తువు మీద డేట్ ఉంటుంది, అది మేము చూసుకోవాలనే ఒక అవగాహన మాకు ఎవరు చెప్పలేదు. అసలు మీరు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఇలా ఒక ఆఫీసర్స్ వచ్చి చిన్నతనం నుంచే మీకు ఒక వస్తువు యొక్క క్వాలిటీ ఏంటి, క్వాంటిటీ ఏంటి, దాని మీద ఏమి ఉంటుంది, దాని మీద ఏం ముద్రించి ఉంటుంది, మీరు ఖచ్చితంగా చూసుకోండి, మీరు మీ పెద్దవాళ్ళకి తెలియజేయండి అని చెప్పి ఒక అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం చాలా ముఖ్యం. మా ఉన్నప్పుడైతే మాకు అసలు ఎవరూ తెలియజేయలేదు. మాకు అసలు మేము టెన్త్ క్లాస్ వరకు మాకు అసలు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఉంటుంది, అది ఎక్స్పైరీ డేట్ ఉంటుంది అని కూడా తెలియదు. అప్పుడు ఉండేవి కూడా ఒక నాలుగైదు కంపెనీలో ఉండేవి. ఆ నాలుగైదు కంపెనీలో పోటీ ఉండేది. అవి ఏ అంత ఎంత అమౌంట్ చెప్తే అంత అమౌంట్ మేము పే చేసేవాళ్ళం.
ఇప్పుడు అలా కాదు, చాలా కంపెనీస్ వస్తున్నాయి. అంటే ఏది మంచిది ఏది చెడ్డది అనేది కూడా మీకు తెలుస్తుంది. ఈ వస్తువు కొనొచ్చా, ఈ వస్తువు కొనకూడదు అని కూడా మనకు దాని మీద మొత్తం మొత్తం నోట్ చేసి ఉంటారు. ఒక వస్తువు మీద దాని ఇంటిగ్రెన్స్ కానీ దాని గురించి కానీ డీటెయిల్స్ లేకపోతే మీరు ఖచ్చితంగా మీరు కంప్లైంట్ చేయొచ్చు. దాని ఈ రోజు ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక వస్తువు మీరు కొనాలని కొన్ని షాప్కి వెళ్ళినప్పుడు ఆ వస్తువు గురించి కానీ ఆ ప్యాకెట్ మీద కానీ ఆ బాక్స్ మీద కానీ మీకు దాని గురించి లేకపోతే మీరు వినియోగ ఫారంలో కంప్లైంట్ చేయొచ్చు. దానికి మనకు టోల్ ఫ్రీ నెంబర్స్ ఉన్నాయి, మనకు ఈ ఫిల్ అని చెప్పి ఒక వెబ్సైట్ కూడా ఉంది, దాంట్లో కూడా మీరు మీరు కంప్లైంట్ చేయొచ్చు. ఫైవ్ ల్యాక్స్ లోపు వరకు ఫ్రీగా ఉంటుంది. ఐదు లక్షల లోపు ఉన్న ఒక ఏ వస్తువైనా మీరు కొంటే దానికి ఫ్రీగా ఏ ఛార్జెస్ లేకుండా మీ కంప్లైంట్ తీసుకుంటారు. మళ్ళీ కంప్లైంట్ తీసుకున్నట్టు నూట ఇరవై రోజుల్లో దాన్ని డిస్పోజ్ చేయాలి. వన్ ట్వంటీ డేస్ లోపు కంప్లైంట్ తీసుకున్న లోపు అది వినియోగదారుడికి ఖచ్చితంగా తెలియజేయాలి. అది తప్ప రైట్ అనేది ఎవరైతే అమ్ముతున్నారో వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఆ దాన్ని క్లోజ్ చేయాలి. కాబట్టి టూ థౌజండ్ నైన్టీన్ చట్టంలో మనకి వినియోగదారుడికి మెయిన్ పాత్ర ఇచ్చారు. అంటే మీకు నైన్టీ నైన్ పర్సెంట్ ఒక వినియోగదారుడు కంప్లైంట్ ఇస్తే అది జెన్యునా కాదని చెక్ చేసుకొని ఖచ్చితంగా జెన్యున్ అంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ అతనికి న్యాయం చేస్తారు ఇప్పుడు. కాబట్టి ఏ వస్తువైనా కానీ మీకు అక్కడ కానీ వాల్యూ ఎక్స్పైరీ డేట్ ఉన్నటువంటి వస్తువులు కానీ అంటే ఈ ఈ ఈ కామర్స్లో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో అమెజాన్లో కానీ ఏ వస్తువైనా కొన్నా కానీ మీరు దాన్ని మీరు అనుకున్నటువంటి ప్రోడక్ట్ రాకపోయినా కానీ మరియు వాళ్ళు మీరు కాల్ చేసినప్పుడు వాళ్ళు సరైన రెస్పాన్స్ ఇవ్వకపోయినా కానీ సరైన ఐటమ్ మళ్ళీ తిరిగి ఇవ్వకపోయినా కానీ ఒక వినియోగదారు ఫోరంకి వెళ్ళి మీరు కంప్లైంట్ చేయొచ్చు. మరియు మీరు అక్కడికి వెళ్ళలేకపోయినా మీకు టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా మీరు కాల్ చేయొచ్చు. ఆ టోల్ ఫ్రీ నెంబర్ కూడా నేను చెప్తాను, మీరు నోట్ చేసుకుంటే పిల్లలు. Okay, one eight double zero double one four triple zero. మీ అందరికి నేను మళ్ళీ ప్రిన్సిపాల్ వాళ్ళు కూడా షేర్ చేస్తాను. మా one nine one five numbers ఉంటాయి. One nine one five, one eight double zero double one four triple zero. ఈ నెంబర్స్కి మీరు ఎక్కడన్నా మీకు కానీ ఇక్కడ వాకాడులో ఏదైనా వస్తువు కొన్నా కానీ, లేదా గూడూరుకి వెళ్ళి కొన్నా కానీ, లేదా సిటీకి ఏదైనా సిటీకి వెళ్ళి కొన్నా కానీ మీరున్న చోటు నుంచి మీరు కంప్లైంట్ రైజ్ చేయొచ్చు. ఆన్లైన్లో కూడా కంప్లైంట్ రిజిస్టర్ చేయొచ్చు. కాబట్టి మీరు నేను అరే నేను నాకు తెలియదు అనే ఉద్దేశంలో ఉండదు ఎవరు. మీకు తెలియకపోయినా మీ టీచర్స్ అయినా అవగాహన కలిగి ఉంటారు కాబట్టి వాళ్ళని కనుక్కున్న ఫస్ట్ ఏ వస్తువైనా కానీ ఒక ఒక టికెట్ ట్రైన్ టికెట్ బుక్ చేసుకుంటారు, తిరిగి అమౌంట్ రాదు మళ్ళీ మీకు. ఆ అమౌంట్ రాకపోయినా కూడా మీరు ఒక కంప్లైంట్ ఇవ్వచ్చు. లేదా ఒక యాడ్లో ఒక వ్యక్తి అనవసరమైనటువంటి సమ్ అదర్స్ టొబాకో కానీ అదర్ వాటికి కూడా ఒక యాడ్ ఇస్తున్నారు అనుకోని దాని మీద కూడా కంప్లైంట్ ఇవ్వచ్చు, ఎవరైనా ఇవ్వచ్చు. అలానే మనం ఏదో ఒక ఫేమస్ అయితేనే కంప్లైంట్ ఇవ్వాలని ఏం లేదు. ఒక సామాన్య వ్యక్తి కూడా ఒక ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నటువంటి ఒక టొబాకో ఐటమ్స్ కానీ లేదంటే డ్రింక్ ఐటమ్స్ కానీ ఎవరైనా కానీ మీకు యాడ్ చేస్తూ ఉన్నటువంటి ఉన్నటువంటి యాక్టర్స్ మీద కూడా మీరు కంప్లైంట్ వినోద ఫారంలో కంప్లైంట్ చేయవచ్చు.
మెయిన్ ఈ ఇలాంటి అన్ని విషయాలు మాకు ప్రీవియస్గా ఎవరు తెలియజేసేవారు. ఇలాంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసిన నిర్వాహకులకు, మరి ఈ అవకాశం ఇచ్చిన మనకు ప్రిన్సిపాల్ అండ్ జెడ్పీఎస్ఎస్ టీచర్స్కి, ఇక్కడ విచ్చేసిన పెద్దలకి నా నమస్కారం. Thank you very much.
ప్రతినిధులు, ఈ సందర్భంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు శ్రీమతి లక్ష్మి గారు, ఈ కార్యక్రమానికి అతిథిగా విచ్చేసినటువంటి వాకాడు మండల అభివృద్ధి అధికారి గోపీనాథ్ గారు, వినియోగదారుల హక్కుల పరిరక్షణకు పాటుపడుతున్నటువంటి ప్రతినిధులు ముఖ్యంగా విజయ్ కుమార్ కోటి, మా స్వామికి పదవి వచ్చింది నాకు తెలియదు, ఇప్పుడే విజయ్ చెప్తున్నాడు. ఈ సందర్భంగా ఆయనకి మా అందరి తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ఆయనకు, ఈ పాఠశాల ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర బృందానికి, సోదరుడు మారంరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఇతర పెద్దలకు హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. చిన్నారులందరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాశీస్సులు. ఏ కార్యక్రమం అయినా ఈరోజు వినియోగదారుల హక్కుల కార్యక్రమం, ఏ కార్యక్రమం అయినా పాఠశాలల నుంచి, కళాశాలల నుంచి, విశ్వవిద్యాలయాల నుంచి మొదలు పెడతారు. అది ఏ కార్యక్రమం అయినా కానివ్వండి, దాని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏదో రాజకీయ నాయకులు, అధికారులు, ఇతర ప్రతినిధులు, దీనికి ఒక కారణం ఉంది. మీరేదో పని బాట లేకుండా మేము వచ్చినట్టు, ఈయన నిన్న వచ్చి ఉపన్యాసం ఇచ్చిపోయాడు, మళ్ళా ఈ రోజు కూడా చేరిపోయాడు ఇక్కడికి. ఒక చెవితో ఇది ఒక చెవితో వదిలేసేటువంటి కార్యక్రమం కాదు ప్రధానంగా ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమం. విద్యార్థుల నుంచి ఎందుకు మొదలు పెడతారంటే, విద్యార్థులు అనేటువంటి వాళ్ళు ఈరోజు ఒక చైతన్యవంతంగా, ఒక క్రమశిక్షణగా చదువుకునేటువంటి వాళ్ళు. వీళ్ళు చదువుకుని వివిధ రకాల స్థానాలలో ఈ దేశం యొక్క మార్గాన్ని చూపించేటువంటి వాళ్ళు, దశను దిశను నిర్దేశించేటువంటి వాళ్ళు. మీరు ఏం కావాలనుకుంటే అది అయ్యేటువంటి పరిస్థితి. ఒకరు విద్యాపరంగా మంచి డాక్టర్లో, ఇంజనీర్లో, కలెక్టర్లో కావచ్చు, రాజకీయ నాయకులు కావాలంటే రాజకీయ నాయకులు కావచ్చు, మంచి క్రీడాకారులు కావాలంటే కావచ్చు. అంటే ఈ సమాజంలో ఉన్నతంగా ఉండేటువంటి ఏ లక్ష్యం వైపైనా గురిపెట్టి మీరు సాధించేటువంటి స్థాయిలో ఉంటారు. కాబట్టి విద్యార్థుల నుంచి మొదలు పెడతారు ఏ కార్యక్రమం అయినా. అందులో భాగంగా ఈ వినియోగదారుల హక్కుల పరిరక్షణకు ఏం చేయాలనేటువంటి కార్యక్రమం ఈనాడు ఈ పాఠశాలలో మొదలు పెట్టడం జరిగింది. మీరు ఒక క్రమశిక్షణగా పక్క చూడడం కాదు, మాట్లాడుకోవడం కాదు, ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు చెప్పేటువంటి నాలుగు మాటలు విని, ఇక్కడ ఈ కార్యక్రమం ఉద్దేశం ఒక వింటారు పూర్తిగా. ఒక ఆయన చెప్పాడు, ఇంకొకరు చెప్తారు, ఇతరత్ర.
మన తహసీల్దార్ గారు కూడా ఇచ్చేశారు నరసింహరావు గారు, వారికి కూడా స్వాగతం పలుకుతూ ఈ కార్యక్రమంలో భాగస్వాములైన దానికి వారికి కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారం. విని మీ ఇళ్లకు పోయి మీ పెద్దలను చైతన్యవంతం చేయాలి. మన పక్కన ఉండేటువంటి ఇంట్లో ఉండేటువంటి పెద్దలు, మీ స్నేహితులు, మీ స్నేహితుల కుటుంబాలకు చెందినటువంటి వాళ్ళను చైతన్యం చేయాలనేటువంటి ఆలోచనతో జరుగుతున్నటువంటి కార్యక్రమం. కాబట్టి మీరు మరీ చిన్న బిడ్డలు కాబట్టి కొద్దిపాటి పరిజ్ఞానాన్ని బుర్రకెక్కించుకొని మీకు తెలిసింది చెప్పగలిసింది నాలుగు మాటలే. మీకు కొద్ది జ్ఞానం ఉండొచ్చు, కళాశాలకు పోతే ఇంకొంచెం పెరుగుతుంది, వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ చెప్పగలుస్తారు. అదే విశ్వవిద్యాలయాల్లో అయితే వాళ్ళు ఇంకా పెద్దోళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంకొక పరిజ్ఞానాన్ని ఎక్కువగా తీసుకుపోతారు. మనకున్నటువంటిది ఈ ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశాన్ని కొంతైనా సఫలీకృతం చేయాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం వినియోగదారుల హక్కుల పరిరక్షణకు జరుగుతున్నటువంటి కార్యక్రమం. అసలు వినియోగదారుడు రే ఇచ్చేటువంటి వాడు ఈ సృష్టి మీద ఉన్నటువంటి ప్రతి వ్యక్తి ఉదయం నిద్ర లేచిన మొదలుకొని మనం పడుకునేదాకా ఏదో ఒకటి వినియోగిస్తాం. మీరు తినే చాక్లెట్, మీరు తినేటువంటి భోజనం అట కొంత ఉపయోగిస్తాం. ఒక రైతు ఉన్నాడు, ఆ రైతు ఉదయం లేస్తే ఎరువులు చల్లుతాడు, పురుగు మందులు తన పంటకేస్తాడు, విత్తనాలు తీసుకుపోతాడు, అది ఆయన పని. ఒక రోగి ఉన్నాడు, మెడికల్ షాపుకు పోయి మందులు కొంటాడు. మీరు ఆదివారం వచ్చింది సినిమా హాల్కు పోతారు, సినిమా హాల్లో టికెట్ కొంటారు, బస్సు ఎక్కుతారు, బస్ టికెట్ కొంటారు, విమానం టికెట్ కొనే వాళ్ళు ఉంటారు, రైలు టికెట్ కొనే వాళ్ళు ఉంటారు. వీళ్ళంతా వినియోగదారులు. అంటే ఉదయం లేచి మనం పొందేటువంటి ఏ ప్రయోజనమైనా ఒక కొనడం ద్వారా కొంత వస్తుంది. ఇంకొకటి ఉంది, కొన్ని సేవలు. ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ ఉంది, ఎంఆర్ఓ ఆఫీసులో ఒక సర్టిఫికేట్ తీసుకునేదానికి మనం మన సచివాలయంలో పది రూపాయలు పదిహేను రూపాయలు ఒక సర్వీస్ పొందేదానికి, అంటే ఒక సేవ పొందేదానికి, నీకు కావాల్సినటువంటి ఒక ఇన్ఫర్మేషన్ పొందేదానికి పది రూపాయలు కడతాం. అది కూడా ఒక ఆ సేవ కూడా ఒక వినియోగమే, దాన్ని కూడా మనం వినియోగించుకుంటున్నాం. అంటే ఉదయం లేచింది మొదలు మనం ఒక వినియోగదారుడుగా మనం ఇతరుల నుంచి ఒక రూపాయి మొదలుకొని కోటి రూపాయల దాకా మనం చెల్లించి పొందేటువంటి వస్తువు గాని ఆ సేవ ద్వారా గాని ఉండేటువంటి లోటుపాట్ల పరిరక్షణకు జరుగుతున్నటువంటి కార్యక్రమం ఈ కార్యక్రమం. అంటే ఉదాహరణ, గతంలో మార్కెట్ అంటే ఉదయం నిద్ర లేచింది మొదలుకొని వ్యాపారస్తులు ఉంటారు. ఆ వ్యాపారస్తులు ఈ మనం పండించేటువంటి ఉత్పత్తులు కానివ్వండి, మనం తయారు చేసేటువంటి వస్తువు కానివ్వండి, అవన్నీ వ్యాపారస్తులు కొంటారు.
అక్కడ వ్యాపారస్తులు కొనేటప్పుడు నేను ఒక రైతుగా నేను ఒక కుట్టి వడ్లు అమ్మాలంటే నా ఇష్టం కాదు, వ్యాపారస్తుడి చేతిలో ఉంటది. ఆయన వీలైనంత తక్కువ కొనుగోలు చేస్తాడు, నేను నీకు తప్పదు. కానీ నా వస్తువునే కొని దాన్ని దంపిస్తాడు, వడ్లని బియ్యం చేస్తాడు. అది అమ్మేటువంటి క్రమంలో ఆయనకుంటుందన్నమాట హక్కు, ఆయన ఎంత కమ్మితే అంతే. ఇటువంటి లోటుపాట్లు ఉన్నాయి ఈ మార్కెట్లో. వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని దీంట్లో అంతిమంగా ఇబ్బంది పడుతుండేవాడు వినియోగదారుడు, అమ్మకదారుడు కూడా. అంటే ఒక రైతుగా నేను పండించినటువంటి ఏదైనా ప్రొడ్యూస్ని అమ్మే దాంట్లో నేను నష్టపోతున్నాను, మళ్ళా తిరిగి ఆ మార్కెట్లో నుంచి కొనేటప్పుడు అంతిమంగా ఒక వినియోగదారుడుగా, మళ్ళా ఉత్పత్తిదారుడుగా వినియోగదారుడుగా నష్టపోయేది ఈ సమాజంలో నూటికి తొంభై మంది ఉన్నటువంటి వాళ్ళు. అంటే ఈ సమాజంలో పడుతున్నటువంటి కష్టాన్ని మనం అనేక కష్టాలు పడి కూలి చేసుకునేటువంటి వాళ్ళు, వ్యవసాయం చేసుకునేటువంటి వాళ్ళు, ఉద్యోగం చేసుకునేటువంటి వాళ్ళు మన స్వేదాన్ని ఖర్చు పెట్టి మనం ఉత్పత్తి చేసేటువంటి దాంట్లో నష్టపోతుండేది అంతిమంగా నూటికి తొంభై ఐదు మంది ఉండేటువంటి వినియోగదారులు, ఉత్పత్తిదారులు. ఆదాయం పొందుతున్నటువంటి వాళ్ళు నూటికి ఐదు శాతం మంది ఉన్నటువంటి ఈ సమాజంలో ఉన్నటువంటి వ్యాపారస్తులనండి, దళారులనండి, వాళ్ళు అంతిమంగా ఆదాయం పొందుతున్నారు. దీన్ని కొంచెం బ్యాలెన్స్ చేయాలి, దీన్ని కొంచెం క్రమబద్ధీకరించాలని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ భారతదేశానికి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దీనికి ఒక జవాబుదారీతనం ఉండాలి వ్యాపారస్తుల్లో. వ్యాపారస్తులు రూపాయికి రెండు రూపాయలకు అమ్ముతూ, కానీ మనకు ఏ విధంగా మనకు ఇవ్వాలో ఆ విధంగా ఇచ్చేటువంటి పరిస్థితి లేదు. కిలో అని చెప్పి ప్యాక్ ఉంటుంది, దాంట్లో ఎనిమిది వందల గ్రాములు ఉంటుంది. పెట్రోల్ బంకుకు పోతాం, లీటర్ పెట్రోల్ వంద రూపాయలు, అక్కడ అది కరెక్ట్ గా కొలతేస్తే తొమ్మిది వందల ఎంఎల్ ఉంటుంది. ఉదాహరణ ఎంఆర్పి అని వేస్తాడు, ఆ ఎంఆర్పి కన్నా మించి వాడు అమ్ముతాడు మనకు. అదే కాదు, ఒక రైతు విత్తనాలు కొంటాడు, అధిక ధర తీసుకుంటాడు, కానీ సరైనటువంటి విత్తనాలు ఉండవు, అవి సరిగ్గా మొలకరావు. ఒక పురుగు మందు ఉంది, ఆ పురుగు మందు ఎందుకు కొడతాం? తెగులు పోయేదానికి కొడతాం. వీడు సరైనటువంటి వస్తువు ఇవ్వక మనకు ఆ తెగులు పోనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఫర్టిలైజర్ కానివ్వండి, మనం ఉపయోగించేటువంటి ప్రతి వస్తువులో నాణ్యత లోపిస్తుంది, క్వాంటిటీ పరి పరిమాణం అంటాం కదా, దానిలో అంటే ఒక కేజీ ఉండాల్సింది తొమ్మిది వందల గ్రాములు, ఒక లీటర్ ఉండాల్సింది తొమ్మిది వందల ఎంఎల్. అది అటు క్వాంటిటీలో క్వాలిటీలో అంటే దానికి ఉండాల్సినటువంటి నాణ్యత లేకపోవడం. ఈ విధంగా జరుగుతున్నటువంటి తప్పుల్ని క్రమబద్ధీకరించాలని ఈ కన్జ్యూమర్ ఫోరమ్స్ ఏర్పాటు కాబట్టి ఎనభై ఆరులో పార్లమెంటు ఒక చట్టాన్ని తీసుకొచ్చింది. రాజీవ్ గాంధీ ప్రధానమంత్రిగా ఉండేటప్పుడు జిల్లా స్థాయిలో ఒక జిల్లా జడ్జికి ఏ విధమైనటువంటి అధికారాలు ఉంటాయో డిస్ట్రిక్ట్ కన్జ్యూమర్ ఫోరం అని చెప్పి ఒకటి కాన్స్టిట్యూట్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఒక హైకోర్టు జడ్జికి ఏ విధమైనటువంటి జ్యుడిషియల్ అధికారాలు ఉంటాయో అటువంటి అధికారాలు ఎవరో రిటైర్డ్ హైకోర్టు జడ్జిలు ఇటువంటి వాళ్ళని నియమించేటువంటి పరిస్థితి. అదేవిధంగా దేశ స్థాయిలో నేషనల్ కన్జ్యూమర్ ఫోరం. ఈ విధంగా ఒక జవాబుదారీతనాన్ని ఏర్పాటు చేయాలి. మార్కెట్లో వినియోగదారుడికి జరిగేటువంటి నష్టాన్ని జరగకుండా చేయాలనేటువంటి ఒక గొప్ప ఆలోచనతో వచ్చినటువంటి ఈ చట్టం, ఈ వినియోగదారుల చట్టం. ఈ చట్టంలో ఉన్నటువంటి అనేక మనకు అవకాశాలు ఉన్నాయి. కానీ ఎంతమంది వీటిని ఉపయోగించుకుంటున్నారంటే నాకు తెలిసి వన్ పర్సెంట్ కూడా ఉండదు. మనకు జరిగేటువంటి నష్టాన్ని ఆ ఫోరం దృష్టికి తీసుకుపోయి తిరిగి ఆ నష్ట పరిహారాన్ని పొందేటువంటి హక్కు ఆ చట్టం కల్పించింది. ఆ చట్టం వచ్చి దాదాపు నలభై సంవత్సరాలు అవుతా ఉంది. ఈ నలభై సంవత్సరాల హయాంలో ఎవరైనా అవగాహన కలిగినటువంటి వాళ్ళు దాదాపు నూటికి యాభై శాతం ఈ సమాజంలో ఉన్న దాన్ని వదిలేస్తారు అక్కడికాడికి. ఇదిగో ఈ లోటు జరిగింది, నేను ఒక అంగట్లో ఒక వస్తువు కొన్నాను, ఆయన చెప్పినట్టు ఎక్స్పైరీ డేట్, ఒక మందు కొంటాం, ఎక్స్పైరీ డేట్ అయిపోయిన తర్వాత ఆ మందుని తెలియక మనం ఉపయోగించామంటే మన ప్రాణానికే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. అదే తినేటువంటి ఆహారం ఎక్స్పైరీ డేట్ అయిన తర్వాత మనం తింటే కడుపులో జబ్బు వచ్చేటువంటి పరిస్థితి. ఈ విధంగా అంతేకాదు, మళ్ళా కొన్ని వస్తువులు విలువైనటువంటి గృహ గృహోపకరణాలు, ఒక టీవీ అనండి, ఒక ఫ్రిడ్జ్ అనండి, మిక్సీ అనండి, అవి మార్కెట్లో కొంటాం. ఒక వారంటీ కార్డు ఇస్తాడు మనం. ఆ వారంటీ కార్డు అంటే దీనికి ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అని ఒక గ్యారంటీ అంటారు. ఆ గ్యారంటీ లోపల అది చెడిపోతుంది. అప్పుడు ఎవరైతే అమ్మాడో వాడికి బాధ్యత. మనకు తిరిగి ఆ వస్తువు ఇవ్వడమే కాకుండా దానివల్ల జరిగినటువంటి నష్ట పరిహారాన్ని కూడా ఆ ఫోరం మనకి ఇప్పించేటువంటి వెసులుబాటు ఈ చట్టంలో ఉంది. కానీ ఇది ఎంతమంది ఉపయోగించుకుంటున్నారంటే నూటికి ఒక శాతం కూడా ఉపయోగించుకోలేనటువంటి పరిస్థితి. కాబట్టి దానికి అవగాహన కల్పించాలి. ఈ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలో ఉన్నటువంటి వెసులుబాటును ఉపయోగించి నష్టపోయినటువంటి ప్రతి వినియోగదారుడికి వారికి ఉపయోగపడాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఇటువంటి అంటే ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ఫోరమ్స్ వారికి ఈ వినియోగదారుడికి మధ్య వారధులుగా ఉండేదానికి ఇటువంటి వ్యక్తులు సమాజంలో ఏదో ఈ సమాజానికి చేయాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి కొంతమంది వ్యక్తులను నియమించడం, వాళ్ళు మధ్యలో వారధి పాత్ర పోషించేదానికి వారిని నియమించడం, వారి ద్వారా ఈ అవగాహన కార్యక్రమాలు అనేక పాఠశాలల్లో అనేక కళాశాలల్లో ఈనాడు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇది ప్రధానమైనటువంటి ఉద్దేశం.
ఈ ఆలోచన మార్కెట్ కూడా రోజు రోజుకి మారిపోతా ఉంది. పాత రోజుల్లో మనం ఒక వస్తువు కావాలంటే అంగడికి పోయి కొనుక్కోవాలి. కొన్ని దొరకకపోతే ఎవరో ఒకరి ద్వారా మద్రాసులో, హైదరాబాద్ లో దొరికే వస్తువులు ఉండేవి. ఈ రోజు సమాజం బాగా మార్పు, అనేక రకాలైనటువంటి వ్యవస్థలు. ఎవరో చెప్పినట్టు ఉదయం లేస్తే నాలుగు మోటార్ బైకులు మన ఊర్లో తిరుగుతున్నాయి. అమెజాన్, చిన్న చిన్న నిరుపేదల్లో కూడా చదువుకున్నటువంటి మీలాంటి వాళ్ళు సెల్ ఫోన్ తీసుకొని ఒక వస్తువుని బుక్ చేసేస్తున్నారు. ఆ అమెజాన్ వాడు వస్తున్నాడు. తినే తిండి టౌన్లలో అయితే హోటల్ పోయి తినేటానికి ఓపిక కూడా లేకుండా పోయింది. మనం ఆ జొమాటోలు అటువంటివి ఎన్నో ఉన్నాయి. వాటికన్నా ఒక సెల్ ఫోన్ లో ఒక ఆర్డర్ ఇచ్చేస్తే నీ ఇంటికి నీకు బిర్యానీ కావాలంటే నీ ఇంటికి వచ్చేస్తుంది. ఏ వస్తువు కావాలంటే ఇతరత్ర వస్తువులు కూడా, తినే పదార్థాలని కాదు, నీకు మందులు కావాలా, పెద్ద పెద్ద వస్తువులు కావాలా, అవన్నీ ఇంటికి చేరేటువంటి క్రమం. ఈ క్రమంలో కూడా వినియోగదారుడు మోసపోతా ఉంటాడు. వాళ్ళకి రావాల్సినటువంటి వస్తువులు రావు, నాణ్యత లోపిస్తూ ఉంది, ధరలు పెంచు ధరలు తీసుకునేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ లోటుపాట్లు సరిచేసేదానికి సిస్టమ్ మారిపోయింది. ఈ కామర్స్ వచ్చింది, టెలిమార్కెటింగ్ ఇలాంటి అనేక వ్యవస్థలు వచ్చాయి. కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో ఈ చట్టానికి మరింత మెరుగులు దిద్ది కొత్త చట్టాన్ని కూడా భారతదేశ పార్లమెంట్ తీసుకురావడం జరిగింది. అంటే వినియోగదారుడికి కావాల్సినటువంటి ప్రతి హక్కును కల్పించేదానికి చట్ట సవరణ కూడా జరిగింది. కానీ ఈ చట్టాలను ఉపయోగించి వినియోగదారుడు పొందాల్సినటువంటి ప్రయోజనం పొందలేకపోతున్నటువంటి ఆలోచనతో జరుగుతున్నటువంటి కార్యక్రమం ఈ అవగాహన కార్యక్రమం. ఈ అవగాహన కార్యక్రమంలో మీకున్నటువంటి పరిజ్ఞానంతో అనేక మంది వచ్చిన్నారు. వాళ్ళ వాళ్ళ పరిజ్ఞానాన్ని బట్టి చెప్పేటువంటి మాటలు మీరు నలుగురికి చెప్పాలనే ఆలోచనతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం వినియోగదారుడికి రక్షణ కల్పించాలి. అంటే ఏ విధమైనటువంటి దాంట్లో ఉదాహరణకు విమాన యాన సంస్థలు ఈ రోజు అన్ని ప్రైవేటైజ్ అయిపోయి ఉన్నాయి. ఒక విమానం టికెట్ నేను బుక్ చేస్తాను, మద్రాసులో నేను ఎక్కాల, ఆ విమానం రద్దు అయిపోతుంది. దాని మీద కూడా మనం కన్జ్యూమర్స్ ఫోరంకు పోయి క్లెయిమ్ చేసేటువంటి అధికారం. నేను ఇదిగో నాకు ఫలాని పని మీద నేను పోవాల్సినటువంటి పరిస్థితుల్లో అది రద్దయింది కాబట్టి నేను ఇంత నష్టపోయానంటే ఒక్కొక్కసారి ఊహకందకుండా లక్షలు కోట్లు కూడా వినియోగదారుల ఈ ఫోరమ్స్ ఇచ్చినటువంటి సంఘటనలు అనేక ఉన్నాయి. అంటే ఇది ఒక బ్లాక్ మెయిలింగ్ కల్చర్ గా కాకుండా, అంటే కొంతమంది అదే పనిగా ఏ లొసుగు దొరుకుతుందా ఆ లొసుగును అడ్డం పెట్టుకొని దాన్ని డబ్బు చేసుకోవాలనేటువంటి ఆలోచన కొంతమందికి ఉండదు. అది సరైనటువంటి విధానం కాదు. నిజంగా నువ్వు నష్టపోతే, ఒక రైతు ఉదాహరణకు ఒక విత్తనాలు కొనుక్కుంటాడు ఒక సీడ్ షాప్ లో. ఏ ఉద్దేశంతో కొనుక్కుంటాడు? నేను ఈ పంటేసి లబ్ధి పొందాలని. పాపం అవి సరైనటువంటి విత్తనాలు కాక పండకపోతే ఆ రైతు ఒక ఎకరాకి యాభై వేలు నష్టపోతాడు. అది దాన్ని తీసుకుపోయి మనం ఈ ఫోరంలో వేస్తే ఆ ఫోరం ఆ రైతు కొన్నటువంటి విత్తనాలు ఇప్పించడం కాదు, ఏదైతే నష్టపోయాడో ఆ పంట నాలుగు పుట్లు పండితే అరవై వేలు డెబ్బై వేలు వస్తుందో దానికి మించినట్టుగా కూడా ఆ ఫోరం మనకి ఇప్పించేటువంటి వెసులుబాటు ఉంది. ఈ విధంగా ప్రతి సేవ మీద, ప్రతి వస్తువు మీద వినియోగదారుడికి రక్షణ కల్పించేటువంటి వెసులుబాటు ఈ చట్టం కల్పించింది. ఆ చట్టాన్ని వినియోగించుకోమని మనం చైతన్యవంతులై దీన్ని తెలుసుకుని మన ఇంట్లో చెప్పడం, మన పక్కింట్లో చెప్పడం, మన స్నేహితుల ఇంట్లో చెప్పడం, ఆ ఉద్దేశంతో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం. కొద్దిగా అవగాహన చేసుకుని ఈ పెట్టినటువంటి కార్యక్రమానికి మీరంతా న్యాయం చేయాలని, తర్వాత అధికారులు ఉన్నారు, నాకన్నా ఎక్కువ అవగాహన వాళ్ళకు ఉండొచ్చు, ఈ సంస్థ ప్రతినిధులు ఉన్నారు, వాళ్ళు చెప్పేటువంటివి ఈ అందరూ చెప్పేటువంటి విషయాలను కొంచెం బుర్రకెక్కించుకుని వాళ్ళు ఏదైతే కోరారో, ఏదైతే అవగాహన కల్పించాలని ఆలోచనతో ఏర్పాటు చేశారో దానికి నూటికి పది పర్సెంట్ అయినా మీరు న్యాయం చేయాలని, అదేవిధంగా మీకు అప్రస్తుతమైన ప్రభుత్వం అనేక సౌకర్యాలు కల్పించింది. ఆ సౌకర్యాలన్నీ వినియోగించుకొని భవిష్యత్తులో ఉన్నత స్థితికి మీరు చేరాలి. అప్పుడే ఇటువంటి అవగాహన కార్యక్రమాల వల్ల మీకున్నటువంటి పరిజ్ఞానాన్ని పది మందికి పంచేదానికి అవకాశం ఉంటుందని క్రమశిక్షణతో చదువుకొని బాగా జీవితంలో ఒక లక్ష్యం ఎంచుకొని ఆ లక్ష్యం వైపు పయనించేదానికి కష్టపడి ఈ భారతదేశం యొక్క దశను దిశను నిర్దేశించేటువంటి ఒక గొప్ప స్థాయికి ప్రతి బిడ్డ ఎదగాలని మనసా వాచా కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమంలో భాగస్వామ్యం చేసినటువంటి ఈ నిర్వాహకులు ప్రధానంగా విజయ్ కుమార్ కు హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
భక్తవత్సల రెడ్డి గారికి అట్లాగే నిర్వాహకులకి నమస్కారం. మామూలుగా ప్రతి మీటింగ్లో ఎమ్మెల్యే గారు అంటూ ఉంటారు, ప్రతి మీటింగ్లో భక్తవత్సల రెడ్డి మాట్లాడిన తర్వాత మాట్లాడేదానికి ఏముండవు అని చెప్పేసి ఆల్మోస్ట్ ఆల్ అన్న అన్ని చెప్పాడు. ఇంకా స్పెషల్గా చెప్పేదానికి ఏమి లేదు. మీరు చిన్నపిల్లకాయలు కాబట్టి ఇది మొదలు అంటే సూపర్ మార్కెట్ పోవడం లేదా ఆన్లైన్లో మార్కెటింగ్ చేసుకోవడం ఉంటాయి. సో అట్లా అలాంటి విషయాలు చేసుకునేటప్పుడు కొంచెం ఒకసారి expiry date plus manufacturing date రెండు చూసుకొని దాని దాన్ని లేకుండా అమెజాన్లో చాలా వచ్చేసి ఉంటాయి. మా దగ్గర అమెజాన్లో కంప్యూటర్లు తీసుకున్న, ల్యాప్టాప్ ల్యాప్టాప్లు తీసుకున్నా అన్నీ వచ్చేసి లోపల సామాన్లన్నీ తీసేసి మొత్తం డబ్బా మాత్రం పంపిస్తారు. మనకు తెలియకుండా సీల్ ఓపెన్ చేస్తాము, అయిపోయింది. దాని తర్వాత ఏం లేవని తెలుసుకున్న వాడు వాడికి ఫోన్ చేసినా కూడా వాడికి సమాధానం చెప్పడు. వెనక్కి పంపించమంటారే కానీ వెనక్కి పంపించిన మన డబ్బులు వాడి దగ్గర ఉంటే ఈ కంప్యూటర్ ఈ ల్యాప్టాప్ కూడా వెళ్ళిపోతుంది. సో ఇటువంటి సిచ్యువేషన్స్ నాకు ఒకటి రెండు జరిగినాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా, అంటే ఇప్పటికేం మీకేం జరగదు, ఫ్యూచర్ ఇంకా పెద్దవాళ్ళు అవుతారు కాబట్టి అది ఒకసారి జాగ్రత్తగా దీన్ని ఇది చేసుకోవాలి. అటువంటి ఏదైనా జరిగినప్పుడు ఫోరం ఉంది కాబట్టి వీళ్ళకి కంప్లైంట్ చేస్తే అంత ఇంతో రెండు రోజులు లేట్ అయినా కూడా మన డబ్బులు మనకు వస్తుంది కాబట్టి సో దీన్ని ఒకరో బాగా బుర్రలోకి ఎక్కించుకొని ఒకసారి ఇంట్లో ఇంట్లో కూడా మన పెద్దలు కూడా తెలియజేస్తే ఏమైనా ఏమైనా ఏదైనా ఏదైనా పార్సిల్స్ వస్తే ఒకసారి విప్పకుండా దాన్ని ఎక్స్పైరీ డేట్ అవన్నీ చూసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ మంచి అవగాహన కార్యక్రమానికి ఏర్పాటు చేసిన విజయ్ కుమార్కి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
జాతీయ వినియోగదారుల హక్కుల దినోత్సవం సందర్భంగా ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేసినటువంటి ఫోరం ప్రతినిధులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు భక్తవత్సల రెడ్డి గారికి, ఎంఆర్ఓ గారికి, ఎంపీడీఓ గారికి, ప్రధానోపాధ్యాయురాలు మరియు ఉపాధ్యాయులు అందరికీ నా నమస్కారం. అలాగే భావి భారత పౌరులైనటువంటి ఇక్కడికి విచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభాశీస్సులు. ఇప్పటి వరకు ఇక్కడికి వచ్చేసినటువంటి పెద్దలు ఈ వినియోగదారులు అంటే ఎవరు, ఇందులో నష్టపోయిన వాళ్ళు ఏ విధంగా పరిహారం పొందాలి, ఈ విషయాలన్నీ మీకు మంచి అవగాహన కల్పించడం జరిగింది.